కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో అద్దంతో కోటీశ్వరుడు అవ్వడం ఎలా, సో కోటీశ్వరుడు అవ్వచ్చా అవ్వలేమా, సో అయితే ఎలా కాకపోతే ఎలా అన్నది ఈరోజు చూద్దాం. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ యూట్యూబ్ ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే అద్దంతో కోటీశ్వరుడు అవ్వడం ఎలా అన్నది ఈరోజు. సో ఫస్ట్ ఏంటంటే ఇది ఏ గ్రంథాల్లోనైనా ఉన్నదా అన్నది చూడాలి. సో ఆధునిక వాస్తుశాస్త్రంలో ఎక్కడ కూడా ఇది కనపడదు మనకి. ప్రాచీన వాస్తులో కూడా ఎక్కడ ఉండే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఎక్కడన్నా ఉంటే ఎవరైనా చెప్పవచ్చు. చాలామంది ఏం చెప్తున్నారంటే ఫలానా చోట అద్దం పెట్టుకోండి, కోటీశ్వర్లు అయిపోతారు, ధనవంతులు అయిపోతారు, ఇంకా డబ్బుకు లోటే ఉండదు, లేదా ఇంకొక చోట పెడితే బికారీ అయిపోతారని చెప్పి, ఇంకా బెడ్రూమ్లో అద్దం ఇలా పెట్టమని, ఆ రూమ్లో అయితే ఇలా పెట్టమని, సో ఇట్లాంటివన్నీ చెప్తా ఉన్నారు. అవి ఎక్కడా ఏ గ్రంథాల్లో కూడా ఉండవు. మరి ఎందుకు చెప్తారు వీళ్ళు ఇవన్నీ అంటే, చాలామంది ఏంటంటే మనకు యూట్యూబ్లో చూసినప్పుడు ఇదే కాదు, వాస్తే కాదు, మిగతా ఛానల్ కూడా చూసినప్పుడు ఉచిత సలహాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఆ ఉచిత సలహాలు కింద వాటిని చూస్తే మీరు వాటికి లక్షల్లో ఉంటాయి వ్యూస్. ఏదైనా చూడండి, ఉచిత సలహా, సలహా ఉచితం, దాన్ని పాటించడం కూడా ఫ్రీగా అయి ఉండాలి, ఖర్చు లేని పని అయి ఉండాలి. సో ఖర్చు లేని సలహాలు, ఉచిత సలహాలు అనే దానికంటే ఖర్చు లేని సలహాలు అయితే సో లక్షల్లో వ్యూస్ ఉంటాయన్నమాట. సో చాలామంది వ్యూస్ కోసమే చేస్తూ ఉంటారు. నేను కూడా చూశాను చాలా ఇట్లా అద్దంతో కోటీశ్వరుడు ఎవరైనా అన్నప్పుడు ఇట్లా ఈ మామూలుగా ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు నువ్వు కూడా ఒక వీడియో చేసి పెట్టొచ్చుగా, వ్యూస్ వస్తాయన్నారు. కానీ ఎందుకో అది నాకు పెట్టాలనిపించలేదు. కారణం ఏంటంటే సో అది మీరు తప్పుదారి పట్టే అవకాశం ఉంది. సో వాస్తు అంటే ఇట్లాంటి ఐటమ్స్ ఏనేమో, వాస్తు అంటే అద్దం ఎక్కడ పెట్టుకోవాలి, గడియారం ఎక్కడ పెట్టుకోవాలి, మంచినీళ్ళు ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఏసీ ఎక్కడ పెట్టుకోవాలి, ఇదే వాస్తు అని ప్రజలు భ్రమపడే అవకాశం ఉంటుంది. సో అది టెంపరీ, ఒక అప్పటికప్పుడు నష్టమేం లేకపోవచ్చు. అది ఉచిత సలహానే, అద్దం కొని ఎక్కడో పెడతారు మీ మాట విని, దానివల్ల పెద్ద ఖర్చు కూడా ఏమి ఉండదు. బట్ అది ఎక్కడొస్తుందంటే లాంగ్ రన్లో సో వాస్తు మీద అపోహలు ఏర్పడే అవకాశం ఉంది.
సో అందుకే చూడండి, నేను ఎప్పుడు కూడా బీరువా ఎక్కడ పెట్టుకోవాలి, గడియారం ఎక్కడ పెట్టాలి, అద్దాలు ఎక్కడ పెట్టుకోవాలి, మంచాలు ఎక్కడ వేసుకోవాలి, ఇది ఎప్పుడు చెప్పను నేను ఏ వీడియోలో కూడా. ఉన్నాయి ఆ వాస్తుశాస్త్రంలో కూడా బీరువా నైరుతిలో పెట్టుకోమన్నారు. అది ఎందుకు? అది బరువైన వస్తువు కాబట్టి నైరుతిలో పెట్టుకోవాలి అంతే, దానికి ఎటువంటి విలువ లేదు. సో ఏదైనా ఒక వస్తువు అది బరువైందా తేలికైందన్న చూసి పలానా చోట పెడతాం. సో అద్దం ఏంటి, చాలా తేలికైన వస్తువు కాబట్టి అది ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఎటువంటి ఆధారం లేదు. పలాని చోట చాలామంది ఏంటంటే ఉత్తరంలో పెట్టుకోమని చెప్తా ఉన్నారు, ఉత్తరం గోడకి, ఇంటి యొక్క ఉత్తరం గోడకి పెట్టుకోమన్నారు. సో అలా పెట్టుకోవడం వల్ల వచ్చే లాభం, ఎవరైనా కష్టాల్లో ఉన్నారనుకోండి, అద్దం పెట్టి చూడండి, ఏమీ మీకు తేడా రాదు. సో కేవలం అవి వ్యూస్ కోసం చేస్తూ ఉంటారు చాలామంది, అందరూ చాలామంది చేస్తూ ఉన్నారు, ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు కూడా చేస్తారు ఇట్లాంటిది. బట్ దాని లాంగ్ టర్మ్లో దానివల్ల వాస్తు మీద అపోహలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రజలు వీళ్ళే కాకుండా బయట వాళ్ళు కూడా ఈరోజు వాస్తుశాస్త్రం ఇతర మతస్థులు కూడా పాటిస్తున్నారు, తెలుసుకోండి. క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కూడా నా బుక్ తీసుకుంటారు, ప్లాన్స్ తీసుకుంటారు నాతోటి. అలాంటప్పుడు ఇట్లాంటివన్నీ చెప్పి ధర్మాన్ని కూడా భ్రష్టు పట్టించవద్దు, వాళ్ళకి నిజమైన వాస్తు చెప్పి సో వాళ్ళని కూడా మళ్ళీ ధర్మం వైపు అడుగేపించాలి, వాళ్ళని ధర్మం వైపు నడిపించేలాగా ఉండాలి వాస్తుశాస్త్రం అనేది కూడా. సో వాస్తుశాస్త్రం అనేది సనాతన ధర్మంలో భాగం అది. సో దాన్ని వాళ్ళు పాటిస్తున్నారంటే మన ధర్మం వైపు ఒక అడుగు వేసినట్టే వాళ్ళు, తెలుసుకోండి. సో ఇంకా ఈ అసలు ఎందుకు దానికి ఫస్ట్ తెలుసుకోవాల్సింది అందరూ కూడా ఒకటి ఏంటంటే అసలు వాస్తు నియమాలు ఎట్లా ఉంటాయన్నది తెలుసుకోవాలి. ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. అసలు వాస్తు నియమాలు నేను ఆధునిక వాస్తు ప్రకారం చెప్తా ఉన్నా. ఉదాహరణకి ఇక్కడ లోపం జరిగిందనుకోండి, అక్కడొచ్చే నష్టాలన్నీ ఒకే రకంగా ఉంటాయి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. ఇదేంటి ఆగ్నేయం, అలాగే ఇక్కడ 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 ఇక్కడ, అలాగే దిక్కుల్లో కూడా. అంటే 4 దిక్కులు, 4 విదిక్కులు, 8 దిక్కులు వాస్తుశాస్త్రానికి ఆధారం. ఆ దిక్కుల్లో ఏదైనా దోషం జరిగితే నష్టం కలుగుద్ది అంతే. ఇంకా అంటే ఏంటి, అక్కడ ద్వారం ఉందా, ఉండకూడని చోట ద్వారం ఉంది. ఉదాహరణకి తూర్పు ఆగ్నేయ ద్వారం ఉంది, నష్టం జరుగుతుంది. తూర్పు ఆగ్నేయంలో గేట్ ఉంది, సేమ్ నష్టం జరుగుతుంది. ఆగ్నేయంలో గొయ్యి ఉంది, సేమ్ సిమిలర్ నష్టం, ఒకే రకమైన నష్టం. ముఖ్యంగా ఆగ్నేయ దోషాలన్నీ మీకు చెప్పినట్టు అనారోగ్యాన్ని కలిగిస్తాయి, ఆర్థిక నష్టాలు కూడా కలిగిస్తాయి, యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి ఆగ్నేయ దోషాల వల్ల.
వాయువ్య దోషాల వల్ల కోర్టు కేసులు, డిప్రెషన్ లాంటి సమస్యలు, మానసిక రుగ్మతలు, తగాదాలు, కుటుంబ కలహాలు, విడాకులు, వివాహేతర సంబంధాలు జరిగే అవకాశం ఉంది. అన్నిట్లో జరగవు, కొన్నిట్లో జరిగే అవకాశం ఉంది. అంటే ఏంటి, మనం చెప్పగలుగుతున్నాం పలాని దోషం వల్ల పలాని నష్టం కలుగుతుందని చెప్పగలుగుతున్నాం. సో ఏదైనా మీరు చెప్పేటప్పుడు ఒక వాస్తు పలాని దానివల్ల నష్టం లేదా లాభం జరుగుతుంది అన్నప్పుడు సో దాన్ని ఒక వాస్తు నియమంగా చెప్పాలి. సో దాన్ని దిక్కుతో అనుసంధానించి చెప్పాలి. అంటే ఏంటి, తూర్పు ఆగ్నేయ ద్వారం అనారోగ్యాన్ని కలిగిస్తుందని చెప్పామనుకోండి. సో అది ద్వారం, అదొక నిర్మాణాత్మకమైన విషయం, అంటే స్ట్రక్చర్లో ఉండాలి. అది మీకు ద్వారము కలిగిస్తుంది, దానివల్ల నష్టమా లాభమా, అది దిక్కు ఏ దిక్కు అన్నది చెప్పాలి మనం. అలాగే ఉత్తర వాయువ్య ద్వారం, ఉత్తరంలో సెప్టిక్ ట్యాంకు సో మానసిక సమస్యలు తెప్పిస్తుంది అన్నాం అనుకో, లేదా కోర్టు కేసులు వస్తాయన్నాం అనుకోండి. సో అదేంటి, అక్కడ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది, వాయువ్యంలో ఉంది, దానివల్ల కలిగే నష్టం ఏంటి ఇది. ఇట్లా నెగిటివ్గా ఆలోచిస్తే ఇట్లా ఉంటాయి. పాజిటివ్గా ఆలోచిస్తే సో అదే ద్వారం ఈశాన్యంలో ఉంది, మంచి రిజల్ట్, మంచి ఫలితం వస్తుంది. సో తర్వాత ఏంటంటే కొన్ని అపోహలు కలిగే విధంగా కూడా ఉంటాయి. సో ఉదాహరణకి సామెతల రూపంలో చెప్పారు గౌరీ తిరుపతి రెడ్డి గారు. సో ఇవన్నిటికీ ఆధారం ఏంటి అంటే చాలామందికి ప్రతి వీడియోలో చూపిస్తున్నాను, ఎందుకంటే అందరూ అన్ని వీడియోలు చూడకపోవచ్చు. సో ఆధునిక వాస్తుశాస్త్రానికి ఈ బుక్కు, ఇంతకంటే ముందు ముద్రగడ రామారావు గారు ఒక బుక్ రాశాడు, రామారాయ వాస్తుశాస్త్రం అని చెప్పేసి. సో ఈ రెండే ఆధారం. సో దీని ఆధారంగా నేను కూడా ఒక బుక్ రాశాను. సో దీనిలో ఏంటంటే ఇది గౌరీ తిరుపతి రెడ్డి గారు రాసిన బుక్కి ఇది ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు. అంటే ఏంటి, దాంట్లో లేని డిగ్రీల వాస్తు ఇట్లాంటివన్నీ దీంట్లో పెట్టడం జరిగింది. సో డిగ్రీలు లేనప్పుడు, స్థలం దిక్కుకు లేనప్పుడు ద్వారాలు ఎలా పెట్టాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా పెట్టాలి, ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలనేది దీంట్లో వివరించడం జరిగింది. సో ప్రతి వాస్తు నియమం కూడా అదొక సాంకేతికంగా ఉంటుంది, అంటే అదొక దిక్కుతో అసోసియేట్ అయి ఉంటుంది. దాన్ని మ్యాథమెటికల్గా వివరించాలి మీరు, దానివల్ల లాభమో నష్టమో చెప్పాలన్నమాట. సో ఇప్పుడు ఉట్టిగానే ఈశాన్య ద్వారాలు పెట్టుకుంటే దరిద్రం అంటే అది కరెక్ట్ కాదు. ఈశాన్య ద్వారాలు పెడితే ఎటువంటి నష్టం జరుగుతుందో కూడా చెప్పాలి మనం. అంటే ఏంటి, ఇక్కడ ద్వారం పెట్టామనుకోండి, సో ఇలా ఉంది ఇల్లు. సో ఇక్కడ ద్వారం పెట్టామనుకోండి, అది వాయవ్య దోషం కిందకి వస్తుంది. ఇక మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాయవ్య దోషాలన్నీ ఆ రిజల్ట్స్ అన్నీ ఒకే రకంగా ఉంటాయి. సో ఇక్కడ ద్వారం పెట్టామనుకోండి, ఇక్కడ ద్వారం ఇది పాజిటివ్ వస్తుంది, ఇది పాజిటివ్ వస్తుంది, ఇది నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. చెప్తున్నాం స్పష్టంగా. ఇక్కడే కాదు, ఇక్కడ పెట్టినా కూడా అదే నెగిటివ్ రిజల్టే వస్తుంది.
స్పష్టంగా చెప్తా ఉన్నాం. అక్కడే కాదు, ఈ గదికి నెగిటివ్లో పెట్టినా కూడా ఇది కూడా నెగిటివ్, ఈ గదికి ఇక్కడ పెట్టినా కూడా నెగిటివే వస్తుంది. అంటే ఏంటి, గదికి ఇంటికి పెట్టాలని స్పష్టంగా టెక్నికల్గా దాన్ని వివరించి చెప్తున్నాం. దానివల్ల ఫలితం ఎట్లాంటిది వస్తుంది అనేది కూడా చెప్తా ఉన్నాం. సో వాస్తు నియమాలు అలా ఉంటాయి. సో అద్దానికి ఒకవేళ మీరు అలాంటి వీడియోలన్నీ చూశారు అంటే దాని అర్థం ఏంటంటే, సో మీరు చాలా అత్యాశకి వెళ్తున్నారని అర్థం. సో ఖర్చు లేకుండా వాస్తు సెట్ అవ్వదు. మీ ఇంట్లో లోపాలు ఉంటే వాటిని సరి చేసుకోండి. సో ఇది నచ్చదు చాలామందికి, సులభంగా అవ్వాలి, ఖర్చు లేకుండా అవుతుందంటే సో చూసేస్తారు, చేసేస్తారు. బట్ దానివల్ల నిజంగా ఫలితం వస్తుందా? ఇవన్నీ ఎక్కడా లేవు. ఉప్పుతో ఉప్పు పెట్టండి. ఆ మధ్య అదో ట్రెండ్ నడిచింది కొన్ని రోజులు. ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇండ్లకు రెండు వైపులా ద్వారాలకి మూలల్లో రెండు ద్వారానికి ఇరువైపులా సో ఉప్పుతో నింపి పెట్టేవాళ్ళు. చిన్న చిన్న గిన్నెలల్లో గ్లాసులలో ఉప్పు పెట్టి పెట్టేవాళ్ళు. అదేంటంటే నెగిటివిటీ పోగొడుతుంది అన్నారు. సో అట్లాంటివి కూడా ఏం చేయమాకండి. సో తర్వాత ఏంటంటే ఇంకో ప్రబుద్ధుడు చెప్పాడు, ఒక పండితుడు, సో మీకేమైనా ఎవరన్నా డబ్బు తీసుకొచ్చి ఇస్తే ఆ డబ్బుని తీసుకెళ్ళి ఉప్పులో వేయండి 2 రోజులు, సో ఆ డబ్బులో ఉన్న నెగిటివిటీ పోతుంది, తర్వాత ఆ ఉప్పుని తీసుకెళ్ళి బజార్లో పారబోయండి అని చెప్పారు. డబ్బే పాజిటివ్, డబ్బు ఉండడమే పాజిటివ్. మళ్ళీ డబ్బుకు నెగిటివిటీ ఏంటి? బంగారానికి నెగిటివిటీ ఉంటుందా? బంగారమే నీ కాడ ఉండడమే అదృష్టం, డబ్బు ఉండడమే అదృష్టం, దానికి నెగిటివిటీ ఏంటి? కామన్ సెన్స్ ఉందా అసలు? పోనీ బ్యాంకులో ఉందనుకోండి డబ్బు, అప్పుడు ఏం చేస్తారు? ఏటీఎం కార్డు పెట్టాలా ఉప్పులో? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఏటీఎం కార్డు కూడా లేవు ఇంకా. ఇప్పుడు ఇది వచ్చింది, యాప్స్ వచ్చినాయి, గూగుల్ పే, ఫోన్పే వచ్చినాయి. ఇప్పుడు ఏంది, ఫోన్ని తీసుకెళ్ళి పెట్టాలా? ఇట్లాంటివన్నీ ఉచిత సలహాలు అనమాట, వ్యూస్ కోసం చేస్తూ ఉంటారు. వాటన్నిటిని నమ్మొద్దు. సో వాస్తు అన్నది తెలుసుకోండి మీరు, ఉట్టిగా రాదు. వీడియోలు చూసి వాస్తు నేర్చుకున్నాం అని అనుకోవద్దు. పుస్తకాలు చదివి కూడా రాదు. యాక్చువల్గా నిపుణుడి సలహా తీసుకోవాలి. పుస్తకాలు అయినా వీడియోలైనా ఏంటంటే, పుస్తకాలు ఇంకా కొంచెం మెరుగైన జ్ఞానం ఇస్తుంది. ఎందుకంటే వీడియోలు అన్నీ చెప్పలేము, టైం పడుతుంది, అది వినరు కూడా ఎవరు. నిజమైన, ఇప్పుడు చెప్పాను కదా, నిజమైన వాస్తుశాస్త్రం టెక్నికల్గా అన్నీ వివరిస్తే ఎవరు చూడరు. ఎట్లాంటివి చూస్తారంటే ఇదే. సో ఇక్కడ అద్దం పెట్టుకోండి, కోటీశ్వర్లు అవుతారంటే 1 లక్ష 2-3 లక్షలు వ్యూస్ వస్తాయి. లేదా ఈ ఒక్క ద్వారం చేయండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఒక రేంజ్లోకి వెళ్ళిపోతారంటే అవి చూస్తారు. సో మిగతా మామూలుగా ఇట్లా మీ ఇల్లు అంతా మంచిగా ఉండాలి అంటే ఎవరు చూడరు అనమాట. సో ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలంటే BP, sugar, thyroid, heart beat, ఇట్లా కొన్ని వందల పారామీటర్స్ ఉంటాయి. అన్నీ మంచిగా ఉంటేనే ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. వాస్తు కూడా అంతే, ఇల్లు మీరు జీవితం కూడా అంతే. ఇంట్లో అన్నీ మంచిగా ఉండాలి. 4, 8 దిక్కుల్లో కూడా లోపాలు లేనప్పుడు మీరు మంచిగా ఉంటారు. ఏ దిక్కులో లోపం జరిగిందో అక్కడ దానికి సంబంధించిన దోషం వస్తుంది.
అది ఫైండ్ అవుట్ చేయాలి. పరిశోధన చేయడానికి కూడా అది బాగా ఈజీగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో నేను అట్లాగే ఇప్పుడు ఉదాహరణకి ఈ ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం కూడా కట్టినా కొన్ని లోపాలు వచ్చినాయి. ఆ లోపాలు సిమ్టమ్స్ ప్రకారం చూస్తే ఈ మానసిక సమస్యలు ఇట్లాంటి కోర్టు కేసులు వచ్చినాయి. అది చూసినప్పుడు ఇక్కడే ఈ మూలకే ఏదో ఒక దోషం ఉండాలి అని ఆలోచించి అక్కడ ఏ దోషాలు ఉన్నాయో అట్లాంటివి కూడా కొన్ని కనుక్కొని నా బుక్లో రాయడం జరిగింది. సో వాస్తుశాస్త్రం అట్లా ఉంటుంది. ఏదో ర్యాండమ్గా ఒక వస్తువు తీసుకెళ్ళి అక్కడ పెడితే లాభం వస్తుంది, ఒక వస్తువు దిగితే ఇక్కడ లాభం వస్తుంది, అట్లా ఉండదు. సో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంకా ఒక ప్రాబ్లం ఏంటంటే వీటన్నిటిని మిక్స్ చేయడం, జ్యోతిష్యం వాస్తుశాస్త్రాన్ని, అది కూడా కరెక్ట్ కాదు. సో వాస్తుశాస్త్రానికి ఆధారం దిక్పాలకులు. అష్టదిక్కులు ఉంటాయి, 8 మంది దిక్పాలకులు ఉంటారు. వాళ్ళ అధీనంలో మీ జీవితం ఉంటుంది. నవగ్రహాలు కాదు, వాస్తు పురుషుడు కాదు. గ్రంథాల్లో ఉన్నాయి కొన్నిట్లో. ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే గ్రంథాల్లో అష్టదిక్పాలకులు తప్ప అందరు కనిపిస్తుంటారు. దేవతా స్థానాలు చెప్తారు, ఎవరు పాటించరు. ఇప్పుడు ఇది చెప్పాను కదా, ఇక్కడ ద్వారం పెడితే ఏమైందో చెప్పాను నేను. వాయువ్య ద్వారం, వాయువ్య దోషం. ఇక్కడే కాదు, ఈ గదికి ఎక్కడ పెట్టినా అదే వస్తుంది వాయువ్యం గదికి. అంత స్పష్టంగా చెప్తున్నాం కదా. మళ్ళీ దేవతా స్థానాల్లోకి వెళ్ళి చూస్తే మీకు అది డిఫరెంట్గా ఉంటుంది, అక్కడ వేరే రిజల్ట్ వస్తుంది. మీరు అలా ఉన్న ఇంటిని చూడండి, ఇక్కడ వాయువ్యం గదిలోంచి బయటికి ఈ ద్వారం కనపడదు మీకు. సో ఇక్కడ ఇలా ఇలా ఉన్నాయి చూడండి మీరు, ఇలా ఉందనుకోండి ఇల్లు. కొంతమంది ఇక్కడ ద్వారం పెడతారు, అది వాయువ్య గదికి బయటికి పెట్టడానికి, లేదా ఆగ్నేయం గదికి బయటికి. ఇలాంటి ద్వారాలు ఉన్న ఇల్లు చూడండి. సో ఇక్కడ ఉంటే వాయువ్య దోషం లాగా, ఇక్కడ ఉంటే ఆగ్నేయ దోషం. సో ఇక్కడ ఉంటే ప్రమాదాలు జరుగుతుంటాయి వాళ్ళకి, లాంగ్ టర్మ్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. తర్వాత ఆర్థిక నష్టాలు ఇక్కడ జరిగితే సో మానసిక రుగ్మతలు ఇట్లాంటివి వస్తాయి, కోర్టు కేసులు ఇట్లాంటివి వచ్చే అవకాశం కొంచెం తీవ్రత తక్కువ ఉండొచ్చు వీటిలల్లో. అలాంటి ఇల్లులు చూడండి, మీరు పరిశీలించినప్పుడు మీకు తెలుస్తుంది అది నిజమా కాదా అన్నది. ఎందుకంటే నేను ఒక వాస్తు నియమం చెప్పాను అనుకో, అది పరిశీలించుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ ద్వారం చెప్పాను అనుకో, ఎవ్వరు పెట్టట్లే ఇప్పుడు, అది అందరు మూసేసిర్రు. బట్ ఇలాంటి ద్వారాలు కనిపిస్తాయి మనకి, ఆగ్నేయం గదికి, వంటగదికి బయటకు వెళ్ళడానికి ఇక్కడ పెడతారు, అది కూడా తప్పే. అలాంటి ద్వారాలు పరిశీలించండి, మీకు అప్పుడు అది నిజమా కాదా తెలుస్తుంది. ఓకే, సో ఒకవేళ అద్దాలతో మీరు కోటీశ్వర్లు అవ్వాలంటే మీరు అత్యాశపరులని అర్థం. సో అలాంటి చేయమాకండి, ఖర్చు ఉన్నా లేకున్నా మీ టైం కూడా వేస్ట్ చేయొద్దు. సో నిజమైన వాస్తు సలహాదారుని సంప్రదించి మీ ఇంట్లో లోపాలుంటే వాటిని సరి చేసుకోండి, మీకు మంచి ఫలితం వస్తుంది. నమస్కారం.